Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home అవకాశమేమిటంటే Freelance Sound Editor. మీరు audio editing, sound enhancement, mixing, మాస్టరింగ్లో interest ఉంటే ఈ జాబ్ మీకోసం. ఫ్రీలాన్స్ సౌండ్ ఎడిటర్గా క్లయింట్స్ ఇచ్చే ఆడియో రికార్డింగ్స్ని ఎడిట్ చేసి క్లియర్, ప్రొఫెషనల్ సౌండ్లో మార్చాలి. Background noise, volume adjustments, effects, music mixing వంటి టాస్క్స్ చేయాలి. ఈ జాబ్ రిమోట్ మోడ్లో ఉంటుంది, అంటే మీరు ఇంటి నుంచి వర్క్ చేయవచ్చు. Work timings flexible, project deadlines ఆధారంగా రోజుకు సుమారు రెండు ఐదు గంటలు డెడికేట్ చేస్తే సరిపోతుంది. ట్రైనింగ్లో audio editing software usage, noise reduction, mixing, mastering, client delivery workflow cover చేయబడతాయి. ఎర్నింగ్స్ ప్రాజెక్ట్ సైజ్ మరియు కాంప్లెక్సిటీ ఆధారంగా ఐదు వేల రూపాయలు మూడు సున్నా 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 పర్ ప్రాజెక్ట్ పొటెన్షియల్ ఉంటుంది. చిన్న కానీ ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ను ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.